Hi friends, welcome to my channel. All friends, good evening friends. అంగళ్ళ మార్కెట్ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అంగళ ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 12వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూసుకున్నాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్లో ఏం ఫాస్ట్గా ఏం మార్కెట్ అనేది జరగలేదు ఫ్రెండ్స్, నిన్నట్లాగే పోతుంది. కాకపోతే ఎంత ఉన్నాయి ధరలు అని తెలుసుకున్నాం. టాప్ ధర చూసుకుంటే కనుక 410 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీలు కానీ బాగుంటే కనుక 350, 380, 350, 300, అలాగే ఇంకా 200, 250. ఈ పొడికాయలు, గోలికాయలు అలాంటివి చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 100 రూపాయల నుంచి 200, 250, 300, 350, 380, 400, 410 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తప్పకుండా తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన నేలంపాట్లో 410 రూపాయలు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.